ఏంటండి అలా చూస్తున్నారు? ఏం చేస్తున్నానా అని రైస్తో ఆడుకుంటున్నాను అనుకుంటున్నారా? లేదండి, మన చాలామంది మనలో బ్యాచిలర్స్కి, పెళ్ళి కాని వాళ్ళకి, అమ్మాయిలకి, అబ్బాయిలకి రైస్ వండడం ఎలాగో రాదు కదా. వాస్తవమే కదా, ఎందుకంటే నాకు రాదు పెళ్ళి కాకముందు ఎలా వండాలో. సో వాళ్ళందరి కోసం నేను రైస్ ఎలా కుక్ చేయాలో చేసి చూపించబోతున్నాను అనమాట. దానికోసమే నేను ఈ రైస్ తీసుకున్నాను. ముందుగా రైస్లో ఏమన్నా మట్టి, దుమ్ము, ధూళి లేకపోతే ఏమన్నా ఉన్నాయేమో చూసుకోండి. ఒకప్పుడంటే మట్టి గడ్డలు అవి చాలా ఉండే కదా, ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మొత్తం ఫిల్టర్ చేసేసి ఓన్లీ రైసే ఇస్తున్నారు. ఒకప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు, మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు చాట్లో వేసుకొని మట్టి గడ్డలు వేరి చక్కగా ఇలా విసిరేవాళ్ళు అనమాట. ఇలా విసిరితే చాటతో ఆ డస్ట్ మొత్తం పోయేది. సో ఇప్పుడు మనకైతే ఆ ప్రాబ్లం లేదు. <laughs> ఎందుకంటే రైస్ చూసారా ఎంత బాగుందో. సో మనకి మట్టి గడ్డలు కానీ డస్ట్ కానీ ఉండే ఏదైతే లేదు, చక్కగా రైస్ అయితే మంచిగానే వస్తున్నాయి కదా. మనకి శ్రమ తగ్గించేశారనమాట. కాకపోతే ప్రైస్ పెంచేశారు అంతే. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. నేనైతే ఈ గ్లాస్తో హాఫ్ తీసుకున్నాను అనమాట రైసు, ఎందుకంటే మాకు సరిపోతుంది. నేను మా పిల్లలిద్దరికి, మా హస్బెండ్ ఆఫీస్లోనే తింటారనమాట. వాళ్ళకు ఆఫీస్లోనే క్యాంటీన్ ఉంటుంది, ఫ్రీ ఫుడ్ అనమాట వాళ్ళకి, పెయిడ్ ఏం కాదు. సో మా కోసమే కాబట్టి నేను హాఫ్ వేసుకున్నాను. మీకు ఎంత కావాలో క్వాంటిటీ అంత వేసుకోండి, ఓకేనా అండి. చ తర్వాత రైస్ అయితే తీసుకున్న తర్వాత మనం చక్కగా వాష్ చేసుకుందాము. అలాగే వాటర్ కూడా పోసుకుందాము. ఇవి నేను గంజి వార్చి చేస్తున్నానండి, అందుకే దీనికి కొలత ఏమీ లేదు. మీరు వాటర్ ఎక్కువ వేసేసుకోండి. ఒక వంతు రైస్ అయితే రెండు వంతుల నీళ్ళు వేసేసుకోండి నిండుగా. ఎందుకంటే మనం గంజి వార్చి చేస్తున్నాం కాబట్టి ఇది వాటర్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు. మనం ఇలాగ పొంగొచ్చిన తర్వాత అండి, గింజ అనేది మెతుకు ఉడికేంత వరకు కూడా చూసుకోవాలి. ఆ తర్వాత గంజి వంచాలన్నమాట. చూసారా, మెతుకు అలా మొత్తం ఏంటంటే రైస్ ఉడికింది అనుకున్న తర్వాత మనం ఆ గంజి అంతా వార్చేస్తే కొంచెం చెమ్మ ఉంటుంది. మనం స్టవ్ మీద పెట్టేసి ఒక జస్ట్ ఫైవ్ సెకండ్స్ ఉంచితే చాలండి. మోర్ దెన్ అంటే లెస్ దెన్ వన్ మినిట్ ఉంచితే చాలా, అసలు ఎక్కువసేపు అవసరం లేదు. వెంటనే స్టవ్ ఆఫ్ చేయొచ్చు మనము. మోర్ దెన్ వన్ మినిట్ కూడా అవసరం లేదు, హాఫ్ మినిట్ అనమాట ఉంచి జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేయండి. మీకు ఆ చెమ్మంతా వేడి మీద ఎగిరిపోతుంది అనమాట. మీకు రైస్ ఈజీగా అయిపోతుంది.
ఇదొక ప్రాసెస్ అండి. చూసారా rice చక్కగా ఉంది కదా, చెమ్మగా లేకుండా. ఇది గంజి వార్చే ప్రాసెస్ అండి. ఇది ఈజీగా చేసేసుకోవచ్చు బ్యాచిలర్స్ అయితే. కుక్కర్ లేని వాళ్ళు కానీ, ప్రెషర్ కుక్కర్స్ ఇవన్నీ ఉండవు కదండి బ్యాచిలర్స్కి అయితే. సో వాళ్ళకి ఏంటంటే ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ అండి, వెరీ సింపుల్ ప్రాసెస్. ఇది వచ్చేసి ఏంటంటే నాకు rice వండడం రానప్పుడు మా మమ్మీ చెప్పారు ఎలా వండాలి ఏంటి అనేది. ఈ ప్రాసెస్ మీకు కూడా చెప్తున్నాను. ఇది అస్సలకి రాదు, అస్సలకి ఐడియా లేని వాళ్ళకైతే ఇంకా ఈజీ అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ గంజి వార్చడం కూడా రావడం కష్టంగానే ఉంటుంది అసలు తెలియని వాళ్ళకి, కుకింగ్ తెలియని వాళ్ళకి. నేనైతే చి తీసుకున్న చిన్న డబ్బాతో వన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. మీరు మీకు సరిపడా అంత తీసుకోండి. అలాగే rice కూడా వాష్ చేసేసుకుందాము చక్కగా నీట్గా. వీడియో పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. ఇది ఎందుకంటే బ్యాచిలర్స్కి, సింగిల్గా ఉండే వాళ్ళకి, మ్యారేజ్ అయిన వాళ్ళకి చేస్తున్నాను కాబట్టి పూర్తిగా అర్థం కావాలని నేను మీకు వివరంగా క్లుప్తంగా చెప్తూ పెట్టానన్నమాట ఈ వీడియో అనేది. చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రూమ్మేట్స్కి, మీ క్లాస్మేట్స్కి, ఎవరికైనా సరే మ్యారేజ్ అయ్యి కొత్తగా ఉండి వంటలు చేసుకుంటూ కష్టాలు పడుతున్న వాళ్ళకి షేర్ చేయండి, ఈ వీడియో అవసరమైన వాళ్ళకి. అలాగే చూసారు కదా, నేను టూ ఇంచ్ నేను ఫింగర్స్ చూపిస్తున్నాను. ఎందుకంటే మనకి రెండో అర ఉంటుంది కదండి ఫింగర్ మీద అర, టూ ఇంచ్ అంటాం కదా, అది నిండే వరకు మనము వాటర్ వేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో మీరు rice సమానంగా ఇలా కదిపేస్తే సమానంగా అయిపోతుంది కదా. rice మీద పెట్టాలి, లోపలికి పెట్టకూడదు. జస్ట్ rice మీద టచ్ చేయాల ఫింగర్ పెట్టి రెండో ఫి రెండో కరకి నిండుగా రావాలన్నమాట. రెండో అరకి సెకండ్ ఇంచ్కి మనకి లైన్ టచ్ అవ్వాలి, అక్కడి వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. ఇదేంటంటే గెంజి వార్చకుండా పెట్టడం అండి. అలా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తే పొంగు వచ్చినప్పుడు మనం మూత అయితే తీస్తాం కదా. ఆ తర్వాత ఇదిగోండి పొంగు వచ్చేసింది స్టవ్ మీద, మీరు చూస్తున్నారు కదా. తర్వాత మనం ఇది మూత తీసేసిన తర్వాత చూసారు ఎట్లా ఉందో, బబుల్స్ వస్తున్నాయి కదా. rice నీళ్ళన్నీ ఎగిరే వరకు కూడా ఉంచి ఆ తర్వాత చూసారా కొద్దిగా ఇంకా చెమ్ముంది, కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇంకా మగ్గాలి rice కూడా చూసారుగా. ఇది ఎగరబెట్టడం అండి వాటర్ వేసి, ఓకేనా. మూత పెట్టేస్తే ఇంకా ఎగిరిపోతుంది అనమాట, rice కూడా ఉడికిపోతుంది. ఇది గంజి వార్చే పని లేకుండా సింపుల్గా అయ్యే ప్రాసెస్ అనమాట. ఇదేంటంటే ఇక చేతులు కాలుతాయి, గంజి వార్చడం కష్టం అనుకున్న వాళ్ళకి ఈ ప్రాసెస్ అనమాట. ఇంకొంచెం చెమ్మగా ఉంది, ఇంకో టూ మనం ఏంటంటే ఒక వన్ మినిట్ ఉంచితే సిమ్లో పెట్టాలి. ఇది ప్రాసెస్ అనేది ఎప్పుడు కూడా పొంగొచ్చిన తర్వాత మనకి నీళ్ళు ఎగిరిన తర్వాత ఏంటంటే సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టేసి ఒక వన్ మినిట్ అయిన తర్వాత మీరు ఆఫ్ చేసేయచ్చు. ఆ చెమ్మ కూడా ఎగిరిపోతుంది. మీరు చూసుకుంటూ ఉండాలి rice. మనకి సిమ్లో పెట్టిన తర్వాత ఎగిరిపోయేటప్పుడు చూసుకోవాలి, అడుగంటుకోకుండా. ముందే మనం ఆఫ్ చేసుకుంటే ఇదైపోతుంది, rice రెడీ అయిపోతుంది. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే నేను ఇంకా టూ ప్రాసెస్ అనేది కూడా ఇంకో వీడియో చూసి చేసి పెడతానండి. మీకు కావాల్సిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు డిఫరెంట్ టైప్స్లో ఎలా కుక్ చేయాలనేది కూడా చెప్తాను. మీకు కుక్కర్లో కావాలన్నా లేదు అంటే ఇంకేదైనా ప్రాసెస్లో కావాలన్నా కూడా నేను చెప్తాను. నాకు తెలిసినవి ఇంకా టూ ప్రాసెస్ ఉన్నాయి, ఓన్లీ రైస్ కుకింగ్. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.